Nellore నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ మీద, విశ్వవిద్యాలయాల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని నిందలు వేయడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉపకులపతులు ఎవరైతే ఉన్నారో, వీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజీనామాలు చేయడం జరిగింది. దీనికి ఎవరు కారణం అని అడిగారు. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తే ఎక్కడైనా వీసీలు రాజీనామా చేస్తారా అని చంద్రశేఖర్ రెడ్డిని అడుగుతా ఉన్నా. నువ్వేదో రెండు క్లిప్పింగులు చూపించావు. విద్యార్థి సంఘాలు యూనివర్సిటీల సమస్యల మీద వైస్ ఛాన్సలర్ని ప్రశ్నిస్తున్నటువంటి క్లిప్పింగ్లు ఏవైతే ఉన్నాయో, తగుదునమ్మా, నాకంటే మేధావి లేడు, అపర మేధావిని నేను, చూడండి అని చెప్పి చూపించావు. వాళ్ళ సమస్యల మీద వాళ్ళు ప్రశ్నిస్తే విద్యార్థి సంఘాలు ప్రశ్నించినటువంటి ఆ యొక్క క్లిప్పింగ్లను చూపించి ఉపకలు ఉపకులపతుల్ని బలవంతంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రాజీనామాలు చేయించారని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారిని, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని విశ్వవిద్యాలయాల్లో పనిచేసినటువంటి వీసీల్ని మీ ప్రభుత్వంలో కొనసాగారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కొనసాగారా? కొనసాగలా? ఇప్పుడు ఉన్నటువంటి వీసీలు కొనసాగకుండా రాజీనామాలు చేస్తే ఎందుకు చేశారో మీకు తెలుసా? తెలీదు. నేను చెప్తా వినండి. ఇప్పుడు మీరు పెట్టినటువంటి వైస్ ఛాన్సలర్లు ఎవరైతే ఉన్నారో ఒక్కడికి కూడా ఒక్కడికి కూడా వీసీగా ఉండేదానికి అర్హత లేదు. మీ యొక్క ఎంపీల బంధువులను, మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల బంధువులను, ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను మీరు యూనివర్సిటీల్లో ఉపకులపతులుగా పెట్టి మీరు ఇష్టారాజ్యంగా విశ్వవిద్యాలయాల్ని వైఎస్ఆర్సీపీ అడ్డాలుగా మార్చి అక్కడ విశ్వవిద్యాలయాల్లో తరగతుల కన్నా కూడా మీ రాజకీయ తరగతులే, మీ రాజకీయ పార్టీల మీటింగ్లే ఎక్కువ జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా లేదా చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. మీ యొక్క ఉపకులపతులు ఎందుకు రాజీనామా చేశారో తెలుసా నీకు? మీ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి నిధుల్ని దుర్వినియోగం చేశారు. యూనివర్సిటీల్లో యూనివర్సిటీల్లో ప్రభుత్వం ఎటువంటి జీవో ఇవ్వకుండా అక్రమ నియామకాలు, ఎన్ఎంఆర్ పోస్టులు, అవుట్సోర్సింగ్ పోస్టులు, కాంట్రాక్ట్ బేస్ పోస్టులు ఎవరినడిగి మీరు ఫిలప్ చేశారు మీ ప్రభుత్వంలో? ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా? వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ఎక్కడ ఎంక్వైరీ వేస్తుందో, ఎక్కడ ఉపకులపతులుగా మేము జైలుకు వెళ్ళవలసి వస్తుందో అని భయపడి మాత్రమే మీరు పెట్టినటువంటి వీసీలు రిజైన్ చేశారన్నటువంటి విషయాన్ని మీరు గమనిస్తే మంచిదని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా.
ఆయన బాధని నేను అడుగుతా ఉన్నా. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఇవ్వవలసినటువంటి బకాయిలు నాలుగు వేల రెండు వందల కోట్లకు పైగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని మీరు ఎందుకు ఇవ్వలేదు చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. మీరు ఇవ్వకపోగా మేము అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఎనిమిది వందల యాభై కోట్లకు పైగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తే మిగతా కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటే ప్రజల్లో మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి మీరు ప్రయత్నం చేయడం తగునా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడే నైతిక అర్హత నీకుందా చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. నీకున్నటువంటి కాలేజీల్లో ఒక్క విద్యార్థి ఫీజు కట్టకపోతే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు సార్, ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు తీసుకోండి సార్, మాకు హాల్ టికెట్లు ఇవ్వండి సార్, మాకు సర్టిఫికేట్లు ఇవ్వండి సార్ అంటే ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు హాల్ టికెట్ ఇచ్చావా? ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు సర్టిఫికేట్లు ఇచ్చావా? నీ కాలేజీల్లో నువ్వు నిజాయితీగా విద్యార్థుల పట్ల ఈరోజు ప్రభుత్వంలో అన్యాయం జరిగిపోతా ఉంటే విద్యార్థులను ఆదుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఒక్క విద్యార్థికైనా స్కాలర్షిప్ రాలేదని చెప్పి టీసీలు ఇచ్చావా, లేకపోతే హాల్ టికెట్లు ఇచ్చావా చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీ ప్రభుత్వం లాగినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు మాట్లాడకుండా మీరు వదిలేసినటువంటి అప్పుల్ని మేము ఇస్తూ ఉంటే మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి నువ్వు అసెంబ్లీలో చేసినటువంటి ప్రయత్నం విఫలమైంది కాబట్టి నువ్వు మళ్ళీ నెల్లూరుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నావు. మేము చెప్పింది నిజము, అసెంబ్లీలో మమ్మల్ని మాట్లాడనీయట్లేదు. ఎందుకు మాట్లాడినారు? శాసన మండలిలో సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ స్పీకర్ మాకివ్వట్లేదు అవకాశం, తెలుగుదేశం వాళ్ళకి పూర్తిగా అవకాశం మీకే ఇస్తా ఉన్నాడు. మీరు అబద్ధాలు చెప్పినా కూడా అరగంట అరగంట ఇస్తా ఉన్నాడు మీకు అవకాశం. మేము నిజంగా నిజాయితీ వాళ్ళు అడిగినటువంటి అబద్ధాలకి మేము నిజంగా సమాధానాలు చెప్తామయ్యా అన్నా కూడా ఆ స్పీకర్ మాకు అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం మీద నిందలేసేటప్పుడు, ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిజాలైతేనే మాట్లాడాలి. అబద్ధపు ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తే నీ అవినీతి అక్రమాలని, నీ విద్యా సంస్థలో జరిగినటువంటి అవినీతి అక్రమాలని అన్నీ బయట పెడతాం. విద్యార్థుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉందా? ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా తలదించుకునేలా చేసింది నువ్వే. ఇంటర్మీడియట్ పేపర్ లీకేజీ కారకుడు ఎవడు? ఇంటర్మీడియట్ పేపరు లీకేజీ కారణమైనటువంటి విద్యాసంస్థ ఏది ఈ రాష్ట్రంలో? నీ కృష్ణ చైతన్య విద్యాసంస్థలు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.